అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాల్టి మన కథ రజనీ చిన్న కోడలుగా వెళ్ళింది ఆ ఇంటికి. డిగ్రీ చదువుకుంది కానీ భర్త మాత్రం తనకన్నా తక్కువ, ఇంటర్మీడియట్ మాత్రమే చదువుకున్నాడు. కానీ సంపన్న కుటుంబం. రజనీ తండ్రి చిన్నప్పుడే చనిపోవటం వల్ల తల్లి కష్టపడి వ్యవసాయ కూలీగా పనిచేస్తూ తమ ఇద్దరు ఆడపిల్లల్ని చదివించుకుంది, పెద్ద చేసింది. పెద్దగా ఆస్తి లేదు, పేదవారు. పైగా రజనీ అంత అందమైన అమ్మాయి కాదు, చామన ఛాయ కలరు. అయితే తండ్రి చనిపోయిన తర్వాత వచ్చిన ఎల్ఐసి డబ్బులను తల్లి ఇద్దరు కూతుర్ల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయించి తన కష్టం మీదే పెంచడం చేసేది. అలా చదువుకున్నారు ఇద్దరు ఆడపిల్లలు. రజని డిగ్రీ వరకు చదువుకుని ఎలాగైనా సరే సర్కారు నౌకరీ సంపాదించాలని కష్టపడి చదువుతూ ఉండేది. పెళ్ళీడుకొచ్చిన రజనీకి పెళ్లి చేయాలని తల్లి పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టింది. వచ్చిన వారందరూ చూడడం, వెళ్ళిపోవడం, వెళ్ళిన తర్వాత అమ్మాయి నచ్చలేదని కబురు పెట్టడం, ఇలా 3 సంవత్సరాల పాటు కొనసాగిన తర్వాత వచ్చింది పవన్ సంబంధం. పవన్ ఇంటర్ వరకే చదువుకున్న సమాజం పట్ల గౌరవం ఉన్న వ్యక్తి. వాళ్ళ ఇంట్లో ముగ్గురు మగపిల్లలే అవ్వడం వల్ల తల్లికి కానీ మిగతా కుటుంబ సభ్యులకు కానీ ఆడపిల్లలంటే ఎంతో గౌరవం. పైగా కష్టపడి పెంచిందని తెలుసుకొని కట్నం లేకుండా పవన్ రజనీని చేసుకోవాలని సిద్ధపడ్డాడు. డిగ్రీ వరకు చదువుకొని సర్కారు నౌకరీకి ప్రిపేర్ అవుతున్న రజనీకి తన ఫ్రెండ్స్ భాగస్వాములైన భర్తలతో పవన్ని పోల్చుకొని అంతగా ఇష్టపడలేదు. రజనీ ఇదే విషయాన్ని తన తల్లికి చెప్పగా, నువ్వు మాత్రం పెద్దగా అందంగా ఉన్నావా? 3 సంవత్సరాలు చెప్పులు అరిగేలా తిరిగితే ఈ ఒక్క సంబంధం వచ్చింది. పైగా నేను అనుకున్న దానికన్నా వాళ్ళు తక్కువగానే కట్నం అడిగారు. అంతేకాకుండా పెళ్లి తర్వాత నీకే కష్టం వచ్చినా వాళ్ళే చూసుకుంటానని మాట ఇచ్చారు. అది కాకుండా తర్వాత భవిష్యత్తులో చెల్లికి కానీ నాకు కానీ ఏ కష్టం వచ్చినా ఒక ఇంటికి కొడుకులా ఉంటానని పవన్ మాటిచ్చాడు. అంత మంచి సంబంధం మరలా దొరకదు, అర్థం చేసుకో అంటూ తల్లి రజనీని బ్రతిమలాడుకుంది. ఇక తల్లి మాటలు విని తన కష్టం తెలిసిన వ్యక్తిగా తల్లికి ఎదురు చెప్పలేకపోయింది రజని. వివాహం జరిగిపోయింది. ఉమ్మడి కుటుంబం, తండ్రి లేని వ్యక్తి అవడం వల్ల, పైగా చదువుకున్న వ్యక్తిగా తన తల్లి రజనీకి ఏ పని చెప్పకపోవడం వల్ల, అన్నీ కాళ్ళ దగ్గరికే సమకూరుస్తూ ఉండటం వల్ల రజనీకి పని చేయడం అంటే మహా చిరాకు. కానీ అత్తగారింట్లో మిగతా తోటి కోడళ్లతో కలిసి పని చేయాల్సి వచ్చేది. పవన్ తాను చేస్తున్న ఉద్యోగం వల్ల తెల్లవారుజామునే 6 గంటలకి వెళ్లాల్సి వచ్చేది. అప్పటికే దానికన్నా ముందు 5 గంటలకి లెగిసి రజని వంట చేయాల్సి వచ్చేది. రజనీకి ఇది ఏమాత్రం నచ్చలేదు.
అయితే ఇదే విషయాన్ని పవన్కి చెప్పింది. ఇంత దూరం నుంచి ప్రయాణం చేసే బదులు అక్కడికే దగ్గరలో ఇల్లు చూసుకొని వెళ్తే బాగుంటుంది కదా అని పవన్కి చెప్పేది. కానీ నా తల్లిదండ్రులు ఉన్నంత వరకు నా అన్నదమ్ములం కలిసే ఉండాలి. ఇది మా అమ్మా నాన్నలకు మేమిచ్చిన మాట. ఏముంది, నేను వెళ్ళాక ఓ అరగంట పడుకో, దానికేముంది, నిన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవరూ లేరు కదా అనేవాడు. పవన్ రజనీకి ఎక్కువ ఊర్లు వెళ్ళాలని, వివిధ ప్రదేశాలు తిరగాలని, చూడాలని కోరిక ఉండేది. పవన్ కూడా వీలున్నప్పుడల్లా తనకు నచ్చిన ప్రదేశానికి తీసుకువెళ్తూ ఉండేవాడు. కానీ రజనీలో ఏదో ఒక అసంతృప్తి ఉంటూనే ఉండేది. అత్తగారింట్లో ఉమ్మడి కుటుంబంలో ఉండడం తనకి ఇష్టం లేక వేరే వెళ్ళడానికి గొడవ పెట్టుకునేది. పవన్ రజనీని ఎంతో ప్రేమించేవాడు కాబట్టి కొన్ని విషయాల్లో రజనీ మాటలను గౌరవించేవాడు. అందుకే వేరే కాపురానికి కూడా పవన్ ఒప్పుకుంటాడని రజనీ ఆశించింది. కానీ పవన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అంశానికి ఒప్పుకోలేదు. ఇక రజనీ ఇలా అయితే కాదని గొడవపడి తన తల్లి దగ్గరకు వెళ్ళిపోయింది. వెళ్ళి పవన్ పైన అబద్ధాలు చెప్పడం ప్రారంభించింది. పవన్ తాగుతాడని, తనను ఎవరూ లేనప్పుడు కొడతాడని, తాను పేదింటి అమ్మాయిని హేళన చేస్తున్నాడని, అదనపు కట్నం కోసం రోజు చిత్రహింసలు పెడుతున్నాడని, ఇంటి పనులు చేయించటం, అత్తమామలు తనని వేధించటం, తోటికోడళ్ళు కూడా తనని చిన్నచూపు చూస్తున్నారని ఇలా తల్లికి ఉన్నవి లేనివి చెప్పింది రజని. అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతురు అత్తగారింట్లో అలా కష్టపడుతుందని తెలుసుకున్న తల్లి మనసు తల్లడిల్లిపోయింది. ఇక ఊరు పెద్దలతో చెప్పి పంచాయతీ కూడా ఏర్పాటు చేసింది. అక్కడ పవన్ కుటుంబం ఎంత చెప్పినా సరే ఊరు పెద్దలు రజనీ మాటనే నమ్మారు. తర్వాత ఇద్దరిని పిలిపించి కౌన్సిలింగ్ ఇప్పించి రాతపూర్వకమైన హామీ ఇరు కుటుంబాల నుండి తీసుకొని మరలా రజనీని పవన్తో పంపించారు. కానీ రజనీలో మాత్రం ఏ మార్పు రాలేదు. అదే మొండి పట్టుదల పట్టింది. పవన్ రజనీని రాణిలా చూసుకునేవాడు, అన్ని విషయాలు గౌరవించేవాడు. తనకి నచ్చినా నచ్చకపోయినా రజనీ ఏది కావాలంటే అదే చేసేవాడు. ఆ ఒక్క ఉమ్మడి కుటుంబం నుంచి వేరే కాపురం వెళ్ళడం తప్ప. ఇక రజనీకి ఏది చేసైనా సరే తాను అనుకునేది పొందాలని అనుకుంది. అమ్మగారింటికి వెళ్ళడం, రావడం, గొడవలు పడడం, ఇక ఇలా అయితే కుదరదని ఈసారి ఏకంగా పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది ఆ పంచాయతీ. తన భర్త తనని వేధిస్తున్నాడని, అత్తమామలు వేధిస్తున్నారని గృహహింస చట్టాల కింద కేసులు పెట్టడం, పోలీస్ స్టేషన్లో కూడా కౌన్సిలింగ్లు ఇవ్వడం ఇలా సాగుతూ ఉండేది. ఇక పూర్తిగా అత్తమామలకి మిగతా కుటుంబ సభ్యులకి విరక్తి కలిగింది. కలిగి పవన్తో మనస్పర్ధలు కూడా ఏర్పడ్డాయి. పవన్ కూడా ఏమీ చేయలేని పరిస్థితికి వచ్చేసింది రజని. ఇంకా రజని ఒకరోజు బట్టలు సర్దుకొని అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయింది. రజనీ వెళ్ళిన 3 నెలలకే తల్లి చనిపోవడం జరిగింది. ఆ విషయం తెలిసిన పవన్ కుటుంబం మొత్తం కూడా వెళ్ళింది. ఆ సమయంలో రజనీ వాళ్ళ దగ్గర నాన్న వాళ్ళు కానీ ఎవ్వరూ లేరు.
రజనీ తన చెల్లి తల్లి శవం దగ్గర బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. చుట్టుపక్కల వాళ్ళందరూ చూసేవాళ్ళే కానీ సాయం చేసేవాళ్ళు కాదు, ఎవరూ లేరు అక్కడ. కానీ పవన్, అతని అన్నదమ్ములు, పవన్ తండ్రి, మిగతా కుటుంబ సభ్యులకు కూడా రజనీని ఓదార్చి జరగాల్సిన అన్ని కార్యక్రమాలు చేశారు. ఇక 11వ రోజు చుట్టుపక్కల వాళ్ళందరూ ఆ ఇద్దరే ఆడపిల్లల భవిష్యత్తు గురించి, అలాగే పెళ్లి కాని అమ్మాయి అయిన రజనీ చెల్లి కమల గురించి ఏం చెయ్యాలి అనేది మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. పోలీస్ కేసు పెట్టిన రజనీ పైన కోపంగా ఉన్న అత్తమామలు కూడా ఏమీ పట్టనట్లే అది వింటూ ఉన్నారు. అన్నదమ్ములు కూడా పవన్కి చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ విషయాల్లో నువ్వు మాట్లాడకు, ఎందుకంటే రజనీకి నీ పైన కోపం ఉంది కాబట్టి మరలా దీన్ని కూడా అవకాశంగా తీసుకునే అవకాశం ఉంటుంది అని చెప్పారు. కానీ పవన్ మాత్రం తన తల్లికి ఏదైతే పెళ్లికి ముందు అన్ని వేళలా ఈ ఇంటికి ఒక కొడుకులా ఉంటానని మాట ఇచ్చాడో ఆ మాట గుర్తు తెచ్చుకున్నాడు. రజనీకి తనకి ఎన్ని ఉన్నప్పటికీ చనిపోయిన తన అత్తమ్మకు ఇచ్చిన మాట ప్రకారం రజనీ చెల్లి బాధ్యతను పవన్ తీసుకున్నాడు. రజనీ చెల్లి కమల ఎంత చదువుకుంటానంటే అంతవరకు ఒక ప్రైవేట్ హాస్టల్లో పెట్టి చదివిస్తానని, తర్వాత దాని భవిష్యత్తు తనకి ఎలా కావాలంటే అలా తీర్చిదిద్దటంలో సహాయపడతానని, ఆర్థికంగా అదేవిధంగా ఒక అన్నదమ్ముడిలా తనకి నేను తోడుంటానని, ఇది చనిపోయిన తన తల్లికి ఇచ్చిన మాట ప్రకారం చేస్తున్నానని, రజనీ మనసు మార్చే ప్రయత్నం కాదే కాదని, రజనీ ఎలా ఉన్నా సరే తనకు నచ్చినట్లు ఉండొచ్చని పవన్ చెప్పాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ పవన్ మంచితనానికి ఫిదా అయిపోయారు. రజనీలో మాత్రం ఆలోచన ప్రారంభమైంది. అన్నట్లుగానే రజనీ చెల్లి కమలను పవన్ కుటుంబం తీసుకువెళ్ళి ఒక మంచి హాస్టల్లో జాయిన్ చేసి తన చదువుకి ఎలాంటి ఆటంకం రాకుండా కొనసాగేలాగా అన్ని ఏర్పాట్లు చేశారు. వీలున్నప్పుడల్లా రజనీ కూడా వెళ్ళి చూస్తూ ఉండేది. కానీ తల్లి చనిపోయిన ఇంట్లోనే ఒంటరిగా ఉండేది రజనీ. చదువుకున్నది కారణం వల్ల ప్రైవేటుగా ఉద్యోగం చేస్తూ ఉండేది. అత్తమామలకి ఏమాత్రం రజనీ పట్ల మరలా ఇంటికి తీసుకురావాలని కోరిక లేదు. రజనీలో మాత్రం ఆలోచన మొదలైంది. పవన్ ఎప్పుడు వచ్చినా ఇంటి యోగక్షేమాలు అడగడం, అదేవిధంగా కమల గురించి అడగడం, రజనీకి కావలసినవి ఇవ్వడం తప్ప భర్తగా రజనీని లొంగదీసుకోవాలనో లేదంటే రజనీకి తన ప్రేమను వ్యక్తపరచాలనో పవన్ ఏనాడు అనుకోలేదు. ఎందుకంటే ఒక ఆడపిల్లకి ఇష్టం లేదని తెలిసాక కూడా ఆమెను ఇబ్బంది పెట్టకూడదని పవన్ అనుకున్నాడు. ఒక సంవత్సరం గడిచిన తర్వాత పవన్ తల్లిదండ్రుల నుంచి పవన్కి ఒత్తిడి మొదలయ్యింది. తను ఎలాగో రావటం లేదు, ఇక ఆ అమ్మాయిని వదిలేసి విడాకులు ఇచ్చేసి వేరే వివాహం చేసుకోవాలని ఒత్తిడి తెచ్చారు. ఇదే విషయం రజనీకి కూడా చెప్పాడు పవన్. రజనీకి మనసులో పవన్పై ఇష్టం ఉన్నప్పటికీ రజనీ చేసిన దానికి మరలా ఇంటికి వెళ్తే ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయో అని తన అంగీకారాన్ని తెలపలేదు. ఇక చేసేదేమీ లేక పవన్ విడాకులకి కోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చింది.
ఒకరోజు వీళ్ళిద్దరికీ చివరి తీర్పుకి జడ్జి గారి ముందుకు వచ్చింది. జడ్జి గారు వివరంగా అడగ్గా పవన్ విషయం అంతా చెప్పాడు. కానీ రజనీ తనకి విడాకులు ఇవ్వడం ఇష్టం లేదని, అలా పవన్తో కలిసి ఉండనని చెప్పింది. ఈ సందిగ్ధమైన పరిస్థితులు చూసి జడ్జి కూడా ఆశ్చర్యపోయాడు. ఎందుకు ఇవ్వవు, ఎందుకు కలిసి ఉండవు వివరంగా అడగ్గా తనకి ఎన్నో కలలు ఉండేవని, పెళ్లికి ముందు ఆ కలలు నిజమవ్వాలని, ఎలాగైనా వాటిని నిజం చేసుకోవాలని కష్టపడి చదివానని, అయితే తన తల్లి ఒత్తిడి వల్ల పవన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందని, పవన్ కూడా ఎప్పుడూ తన అభిప్రాయాన్ని గౌరవించేవాడని, ఉమ్మడి కుటుంబంలో ఉండడం ఇష్టం లేక నా ఆశలను తీర్చుకోవటానికి అదేవిధంగా పనిచేయడం ఇష్టం లేక వేరేగా ఉందామని ఎంత చెప్పినా పవన్ వినలేదు. సరికదా నేను తిరిగి పవన్పై అపార్థాలు అపనిందలు వేసినప్పటికీ పవన్ కానీ వాళ్ళ తల్లిదండ్రుల నుంచి కానీ నాకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఆ విషయంలో నేను కాస్త గిల్టీగా ఫీల్ అవుతున్నాను. అంతేకాదు, ఇప్పుడు నేను పవన్కి విడాకులు ఇచ్చేస్తే నా అన్న వాళ్ళెవరూ ఈ ప్రపంచంలో మాకు ఉండరు. నా చెల్లిని కూడా ఒక సోదరులా చూసుకున్న పవన్ పట్ల అలా ప్రవర్తించినందుకు సిగ్గుపడుతున్నాను. మాకంటూ ఉన్నది పవన్ మరియు వారి కుటుంబమే. అందుకే నేను విడాకులు ఇవ్వను అని చెప్పింది. రజనీ మాటలు విన్న జడ్జి ఆశ్చర్యపోయాడు. ప్రేమ ఉంది, పవన్తో కలిసి బ్రతకాలని ఆశ ఉంది. కానీ చట్టాలను అడ్డం పెట్టుకొని ఒక కుటుంబాన్ని వేధించాను, నిందలతో కేసులు పెట్టడం వల్ల భవిష్యత్తులో తనపై వాళ్ళు ఎలాంటి పగ తీర్చుకుంటారో అని ఒక చిన్న భయం ఉంది. కేవలం అపోహ అని రజనీకి తెలిసినట్లయితే మరలా పవన్ రజనీలు కలుస్తారని ఆ జడ్జి గారికి అర్థమయ్యింది. ఆ విషయం స్వయంగా కౌన్సిలింగ్ ఇవ్వడానికి జడ్జి సిద్ధపడ్డాడు. ఇక వారి కుటుంబం అంతా రజనీ అంటే అసూయ లేనప్పటికీ రజనీ చేసిన పనుల పట్ల సమాజంలో ఆర్థికంగా బాగా ఉన్న కుటుంబం అవడం వల్ల బంధువుల నుండి, తెలిసిన వారి నుండి వారు కొన్ని విమర్శలు ఎదుర్కోవడం మొదలయ్యింది. దీనివల్ల పవన్ కుటుంబ సభ్యులు రజనీని తిరిగి ఇంటికి తీసుకువెళ్ళడానికి సుముఖత చూపలేదు. కానీ జడ్జి గారు కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత పవన్ రజనీ కలిసి ఇంటికి వెళ్ళడం జరిగింది. అయితే అత్తమామలు మాత్రం రజనీతో ముందులాగా సఖ్యతగా మెలగలేదు. అత్తమామలు మెలగలేదు కాబట్టి మిగతా కుటుంబ సభ్యులు కూడా రజనీని పెద్దగా ఆదరించలేదు. తాను చేసిన తప్పుకి ఇలా చేస్తున్నారని రజనీ గుర్తించింది. తాను తల్లికి చెడ్డ పేరు తీసుకురాకూడదని నిర్ణయించుకుంది. అప్పటి నుంచి తెల్లవారు 5 గంటలకే లేవడం, ఇంటి పనులు చేయడం, తన వంతు పనులన్నీ చేయడం, బయటకు వెళ్లకుండా ఖాళీ సమయంలో కూడా కుటుంబ సభ్యులతోనే గడపడం ఇలా మొదలుపెట్టింది. ముందుగా తోటి కోడళ్ళల్లో మార్పు వచ్చింది. తర్వాత ఒక్కొక్కరుగా మారారు. చివరికి అత్తమామల్లో కూడా మార్పు వచ్చింది. ఇక రజనీ చెల్లికి ఈలోపు చదువు పూర్తయింది. ఒక మంచి అబ్బాయిని చూసి ఎంతో వైభవంగా పవన్ రజనీ దగ్గరుండి ఒక సంబంధాన్ని కూడా కుదిర్చి వివాహ కార్యక్రమం జరిపించడానికి సిద్ధపడ్డారు. ఆ సమయంలో అక్క బావ తల్లిదండ్రులయ్యి పెళ్లి కార్యక్రమాలన్నీ చేస్తారనుకుంటే రజనీ ఆ బాధ్యతను ఆ ఇంటి పెద్దలైన తన అత్తమామలకి అప్పగించింది. రజనీ తల్లి ఏదైతే డబ్బుని తన భర్త చనిపోయిన తరువాత కూతుర్ల అవసరం నిమిత్తం డిపాజిట్ చేసిందో ఆ డబ్బును తీసుకువచ్చి అందులో మిగతా డబ్బును కూడా కలిపి ఆ కుటుంబం మొత్తం కూడా కమలకి వివాహం చేయడానికి నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకున్నట్లే వివాహం కూడా చేశారు. ఇక అప్పటి నుంచి రజనీకి అత్తగారిల్లే కమలకి పుట్టినిల్లు అయ్యింది. మిత్రులారా, మీకు ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. విన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.